ఈడే ఆఫీస్ కాడ ఉన్నాం రా.
పాటించారు మేడం నివాళులు అర్పించిన తర్వాత.
రెండు నిమిషాలు మౌనంగా పాటిద్దామండి.
చంద్రబాబు నువ్వు పట్టుకో.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అనగానే ఆర్థిక నిపుణులు. ఆయన ప్రధానమంత్రిగా పది సంవత్సరాలు, టూ టర్మ్స్ ఆయన మన రాష్ట్రాన్ని, మన దేశానికి మన దేశానికి సేవ చేశారు. ఆయన కాలంలో ఎన్నో ఆర్థిక రిఫర్మేషన్స్ తీసుకుని రావడం చేసింది. అంతేకాకుండా ఆయన ఒక గొప్ప వ్యక్తి. ఆయన మనస్తత్వమే ఎంతో సున్నితమైనది. ప్రతిదీ కూడా ఆలోచించి ఎన్నో అంటే ప్రతిదీ కూడా మనకు దేశానికి ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, దేశాన్ని అభివృద్ధి పదంలో ఏ విధంగా ముందుకు తీసుకుని పోవాలి, యువతకి ఆర్థికంగా ఏ విధంగా బలోపేతం చేయాలి అన్న ఆలోచనలతో ఎన్నో ఆర్థిక సంస్కరణలను తీసుకుని రావడం జరిగింది. ఒక గొప్ప ఆర్థిక ఆ, వ్యక్తి అతను. మరి ఇటువంటి ఒక మంచి వ్యక్తిని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని దేశం కోల్పోవడం, మనం అందరం కోల్పోవడం నిజంగా చాలా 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 బాధాకరం. ఇవాళ ఆయనకు నివాళులర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఆయన ఏదైతే మార్గాలు మనందరికీ చూపించారో ఆ మార్గంలో మనందరం కూడా ముందుకు వెళ్ళి దేశ అభివృద్ధి కోసం ప్రతి యువకుడు, ప్రతి ఒక్కరూ కూడా, పౌరులందరూ కూడా కృషి చేయాలని, ఆయన ఆశయాలకు మనం ప్రాణం పోయాలని ఆశిస్తూ, మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కూడా ప్రార్థిస్తున్నాం.